మహాశివరాత్రి పర్వదిన వేడుకలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరుపుకున్నారు. జిల్లా కేంద్రంలోని పలు శైవ క్షేత్రాలతో పాటు పురాతన ఆలయాల్లో సైతం వేడుకలు అత్యంత వైభవోపేతంగా సాగాయి. పెద్ద సంఖ్యలో భక్తులు తరలిరాగా శైవ క్షేత్రాలు శివనామస్మరణతో మారుమోగాయి. అటు ఆదిలాబాద్ రూరల్ మండలం కుంభజరి గ్రామ సమీప అటవీ ప్రాంతంలో వెలిసిన కోటిలింగాల దేవస్థానం వద్ద మహాశివరాత్రి వేడుకలు వేడుకగా సాగాయి. భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి శివయ్యను దర్శించుకున్నారు. మరోవైపు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బేలా మండలంలోని బాది గ్రామంలో కొలువైన నందీశ్వర ఆలయం సైతం భక్తులతో కిటకిటలాడింది. ప్రతి ఏటా శివరాత్రిని పురస్కరించుకుని ఆలయంలో జాతర వేడుకలను ఘనంగా జరపడం ఆనవాయితీగా వస్తోంది. వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగిన నందీశ్వర ఆలయం కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. ముందుగా జుగ్నక్ వంశస్థుల ఆధ్వర్యంలో పూజాది క్రతువులను నిర్వహించారు. ఆంధ్ర, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి వారి వంశీకులు చేరుకొని ప్రత్యేక గుడారాలు ఏర్పాటు చేసుకుని పూజల్లో పాల్గొన్నారు. వేలాదిగా తరలివచ్చిన భక్తజనం సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. 5 రోజుల పాటు జరగనున్న జాతర వేడుకల్లో భాగంగా అనాదిగా వస్తున్న సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ప్రత్యేక పూజలు జరిపి నైవేద్యాలు సమర్పిస్తారు. భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్న ఆలయంలో శివలింగంతో పాటు గణపతి, నాగేంద్రుని విగ్రహాలు దర్శనమిస్తాయి. ముఖద్వారం వద్ద నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. పరమశివుడికి కోడెదూడలు, గంటలు, వెండి, బంగారం సమర్పించి భక్తులు మొక్కులు చెల్లించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఉపవాస దీక్షలు ఆచరించే భక్తుల కోసం సోమవారం మహా అన్నదానం ఏర్పాటు చేసేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. మహాశివరాత్రి పర్వదినాన వేలాది సంఖ్యలో భక్తులు ఆలయాన్ని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ముఖ్యంగా జుగ్నక్ వంశస్థులు ఏ ప్రాంతంలోన్నా శివరాత్రి రోజున జరిగే పూజల్లో పాల్గొంటారని, 5 రోజుల పాటు ఇక్కడే ఉంటారని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం అవసరమైన పూర్తి ఏర్పాట్లు చేపట్టినట్లు వివరించారు.
చెప్పాలి, ఇక్కడ ఎవరైనా అన్నదానం చేసేది ఉంటే అక్కడ పువ్వులు అక్కడ రాయాలి.
వీళ్ళందరూ ఏడుండాలి మళ్ళా.
సహకరించాలి.
वेहिकल को पार्किंग में सार कियाना, आने भक्तुलकुनु दर्शनम कियंता।
విజయ్ గారు స్వామివారికి 100 రూపాయలు సమర్పించారు. వారికి వారి
శివుని అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
దర్శనం చేసుకోవచ్చు. రసీదు ప్రత్యేక దర్శనానికి 100 రూపాయల నుండి, ప్రత్యేక దర్శనానికి 100 రూపాయల నుండి పైకి ఎంతైనా సమర్పించవచ్చును.
దర్శన లైన్ లో చాలా మంది భక్తులు బయట ఉన్నారు. లోపల ఉన్నట్లయితే అక్కడ కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. కౌంటర్ లో మీ పేరు నమోదు చేసుకొని ఇవ్వాల్సింది కోరుతున్నాము.
రేపటి అన్నదాన కార్యక్రమానికి 101 102 రూపాయలు.
భక్తులకు మనవి, టూ వీలర్స్ క్యూలకు ఇబ్బంది కలిగించకండి.
అదేవిధంగా అయింది.
ఓం నమ శివాయ. ప్లీజ్ నాకు రోజు ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించే బృందానికి ఆలయ కమిటీ తరఫున
వారి కృపా కటాక్షాలు కోరుతున్నాం.
TV9 బృందానికి ధన్యవాదాలు. ఆలయ కమిటీ
ఫోన్ పే ద్వారా కానుకలు సమర్పించినారు. రాథోడ్ అశోక్ 100 రూపాయలు. స్వామివారి కార్యక్రమానికి 500 రూపాయలు కానుకలు సమర్పించినారు. వారికి వారి కుటుంబానికి ఆ పరమేశ్వరుడు అష్టైశ్వర్య ఆరోగ్య.
TV9 బృందం వారు రావడము
విరాళాలు సమర్పించి రసీదు పొందాలని కోరుతున్నాం.
సుబ్బారెడ్డి శివలింగారు 500 రూపాయలు. బొరిగారు
ఆలయ ప్రాంగణంలోకి రావాల్సిందిగా కోరుతున్నాం. లోపల ఉన్నటువంటి గర్భగుడిలో ఉన్నటువంటి భక్తులు తొందరగా దర్శనం చేసుకుని బయటకు రండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
కానుకలు సమర్పించినారు. వాల్మీకి నగర్ చెందిన యాండే విఠల్ గారు 500 రూపాయలు. తర్వాత రేపు ఆలయ ప్రాంగణంలో
కాలనీకి చెందిన కేబీసీ.